శ్రియం దధానమురసాం మధ్యే భూనీళయోస్థితం వందే వరాహనృహరిం శేఖరం సింహభూభృతః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ రఘునందన పరబ్రహ్మణే నమః. శ్రీ సింహాద్రినాథాయ నమః. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. ప్రియ అందరూ కూడా ఎంతోమంది శ్రీ వైష్ణవులు అనగానే ఎలాంటి వాడు శ్రీ వైష్ణవుడు, ఏం చేసేవాడు శ్రీ వైష్ణవుడు, ఎలా మనం మాట్లాడేవాడు వైష్ణవుడు, ఇలా అనేక రకాలైనటువంటి వైష్ణవ లక్షణాల గురించి, వైష్ణవ పరిభాష గురించి ఎంతోమంది ఎన్నో విధాలుగా ఎన్నో మాట్లాడుకుంటూ ఉంటారు. అదేవిధంగా వైష్ణవుడు అంటే ఎవరు అని అంటే కేవలం నామం పెట్టుకునే పద్ధతిలోనే, కేవలం శంఖచక్రాల ధారణలోనే అని కాకుండా మానవ సమాజంతో పాటుగా సర్వప్రాణికోటి సేవ అని నినదించినటువంటి శ్రీ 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 చినజీయంగర్ పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 త్రిదండి రామానుజ శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామివారి గురించి కూడా అనేక మందికి ఎన్నో విషయాలు తెలియవు. విషయం ఏమిటంటే చాలామంది వైష్ణవులు అంటే శివద్వేషులు అని ఒక ఆలోచన, ఒక మూఢమైనటువంటి నమ్మకం. శ్రీ వైష్ణవులు అంటేనే శివద్వేషులు అని ఒక మూఢమైనటువంటి నమ్మకం ఒకటి ఉంది. శివద్వేషులైనటువంటి వాళ్ళే శ్రీ వైష్ణవులు అని ఇంకొక అపోహ కూడా చేస్తూ ఉన్నారు. అయితే జగద్గురువులైనటువంటి దేవకీసుతుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్పాడంటే, స్వధర్మే నిధనం శ్రేయః. అయ్యా, పై పైన డంబానికో దర్పానికో ఒకరి దగ్గరికి పోయినప్పుడు వాళ్ళని తృప్తిపరచడానికో, లేదా వేరే వాళ్ళు ఎవరైనా కూడా అంటే వైష్ణవులు కాని వాళ్ళను, లేకపోతే విష్ణువుని ఒప్పుకొని వాళ్ళకో, విష్ణువు యొక్క వైభవాన్ని తగ్గించడానికో వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళలాగే ఉండడం కాదు వైష్ణవం అంటే. మనకు చాలా పూర్వాచార్యులు ఒక మాట చెప్తారు, వైష్ణవ జనితో తేనే కహియే అంటే వైష్ణవుడు అనేవాడు ఎలాంటి వాడట అని అంటే, ఎవరికి బాధ కలిగినా కూడా ఆ బాధ వాళ్ళు ఆ బాధలోంచి బయటపడాలి, అందరూ సుఖంగా ఉండాలి అని అందరికీ అంటే అందరికీ మంచి కలగాలి అని చూసేవాడిని వైష్ణవుడు అని అంటారు. అంటే కేవలం వాళ్ళు పెట్టుకునేటువంటి బొట్టు లేదా వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి ఆచార్యము లేకపోతే వాళ్ళ పూర్వాచార్యులో వాళ్ళను మాత్రమే వాటిని మాత్రమే మార్గదర్శకాలుగా చేసుకుని వాళ్ళను వైష్ణవులు అనరయ్యా. అందరికీ ప్రతి ఒక్కరికి కూడా శుభం చేకూరాలి అని చేసేవాడు మాత్రమే వైష్ణవుడు అని చెప్తూ ఉంటారు. అయితే ఇంట్లో ఉండేటువంటి ఆరాధనని మార్చుకోవడం, ఇంట్లో ఉండేటువంటి పెరుమాళ్ మార్చుకోవడం, లేదా నిరంతరము వెనకట తాతల నుంచి వచ్చినటువంటి ఆరాధన చేసేటువంటి పెరుమాల్ని మార్చుకోవడం వైష్ణవం కాదయ్యా. వైష్ణవం అంటే ఏమిటి? అందరికీ మంచి జరగాలని చూసేది. అయితే ఇప్పుడు ఇస్కాన్ వాళ్ళని కానీ, లేదా చిన్నజీయర్ స్వామి వారిని కానీ, లేదా ఇలా ఎవరినైనా కూడా విష్ణు భక్తులని మనం విష్ణు భక్తులని ద్వేషించడం శివుడికి ఇష్టమైనటువంటి పని అని అనుకుంటూ ఉంటారు కదా. అదేం కాదండి. ఎవరూ కూడా స్వ గీతాచార్యుడు మనకేం చెప్పాడంటే, స్వధర్మే నిధనం శ్రేయ, నీ ధర్మాన్ని నువ్వు పాటించడం, దాంట్లో నీకు ఏ విధమైనటువంటి లాభం లేకపోయినా కూడా దాన్నే ఆచరించాలి. వెనకట నుంచి స్వ సనాతన ధర్మం అంటే ఏమిటండి? తాతల దగ్గర నుంచి తండ్రుల దగ్గర నుంచి మనకు ఏదైతే మనకు విధిగా ఆచరించబడిందో దాన్ని మనం ఆచరించాలి. అంతేకాని ఊరికి అంటే ఊరికే ప్రతిసారి ఒక్కోసారికి ఒక్కో దేవుణ్ణి పట్టుకోవడం అని కాదు. అయితే అలా చేయడం అని మాత్రమే కాకుండా స్వీయ ఆరాధన సర్వ ఆదరణ, అందరినీ ఆదరించు అని మనకు మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామివారు మనకు చెప్పారు కదా. మన నినాదమే అది కదా. ఎవరినీ కూడా మనం ఇబ్బంది పెట్టము, కానీ ఎవరిని కూడా మనం ఉపేక్షించకూడదు అనేది కూడా మనకు గీతాచార్యులు చెప్పారు కదా. అంటే నీవు యుద్ధానికై నిలబడ్డప్పుడు నీ యుద్ధాన్ని నువ్వు చేస్తూ ఉండాలి. ఎవరైనా కూడా మన ధర్మం పైన కానీ, మన సనాతన ధర్మం పైన కానీ, లేదా మనం ఇంట్లో ఆచరించేటువంటి ఆచరణలపైన కానీ ఏ విధమైనటువంటి ఇబ్బంది పెట్టినా కూడా మనం వాటిని, ఆ ఇబ్బందులన్నింటినీ కూడా మనం మోస్తూ అలా ఓపికగా ఉండమనలేదు. మన ఆచారాన్ని కానీ మన ధర్మాన్ని కానీ ఎవరు అయినా కూడా ధర్మం జోలికి వస్తే ధర్మహింస తథైవచ అహింసా పరమో ధర్మ అన్నట్టు స్వామి చాలామంది అనేకమైనటువంటి ప్రశ్నలు వేస్తున్నారు. అందరూ కూడా హాయ్ అని ఇలా చెప్తూ ఉన్నారు. మీ అందరికీ కూడా ఆచార్య కృపాకటాక్షాలు కలగాలని మనస్ఫూర్తిగా అడుగుతూ ఉన్నాను. పెరుమాళ్ళను ప్రార్థిస్తూ ఉన్నాను. మీకు మీకు అడిగినటువంటి ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానాలు చెప్తూ ఉంటాను. నా నెంబర్ నా ఛానల్లో ఉంది. ఛానల్కి నాకు వాట్సాప్ చేయగలరు. ఇప్పుడు నేను వాట్సాప్ అంటే నేను ఏదైతే లైవ్లో ఉన్నానో ఆ లైవ్లో నేను ఒక మాట చెప్పాలి, మనందరికీ కూడా అందరితో పంచుకోవాలని వచ్చాను. అవన్నీ కూడా నేను మీకు తప్పక చెప్తాను. మీ సందేహాలని తప్పకుండా తీరుస్తాను. మొదలైతే నేను ఏది చెప్దాం అనుకున్నాను అంటే, శ్రీ వైష్ణవుడు అంటే శివద్వేషి కాదండి. శ్రీ వైష్ణవులు అంటే అంటే శై శైవాన్ని ఆరాధించరు, లేకపోతే శివుణ్ణి పూజించరు. ఇలాంటి అపోహల అపోహల్ని వైష్ణవుల పైన వేయడం సరైనటువంటిది కాదు. పెద్ద పెద్ద గొప్ప గొప్ప వాళ్ళు కూడా వైష్ణవ ద్వేషాన్ని ఖచ్చితంగా ఖండించాలి. ఎంత శివ ప్రేమికులైనా, ఎంత శైవులైనా, ఎంత గొప్పవారైనా కూడా సనాతన ధర్మాన్ని రక్షించే సమయంలో నువ్వు వేరే నేను వేరే, కటేంగేతో బటేంగే అనే నినాదాన్ని మనం అంతా గుర్తు ఉంచుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా వైష్ణవుడు అంటే మనకు వైష్ణవ జనేతో తేనే కహియే అని ఒక కీర్తనలో ఉంటుంది. దాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే వైష్ణవుడు అని నిర్ధారించుకోవాలి. అంతేకాని ఈర్ష్య అసూయలతో ఉండేటువంటి వాళ్ళు, డంబము దర్పము చూపేటువంటి వాళ్ళు, ఎవరిని కూడా మానవత్వానికి దూరంగా ఉండేటువంటి వాళ్ళు, వీళ్ళెవ్వరూ కూడా వైష్ణవులు కాదు. వాళ్ళెవరూ కూడా అంటే కేవలము మనకు ధర్మపురి నారసింహ క్షేత్ర నారసింహ క్షేత్రం ధర్మపురి నారసింహ క్షేత్రంలో అక్కడ మనకు నరసింహ శతకము అని గొప్పనైనటువంటి మనకొక శతకం ఉంటుంది. దాంట్లో ఏం చెప్తారంటే, తిరుమణి శ్రీచూర్ణ గురురేఖలిడిగానే వైష్ణవుడు కాదు అని చెప్తుంది దాంట్లో పద్యంలో ఒక మాట. ఏమిటి మరి వైష్ణవం అంటే? వైష్ణవం అంటే ప్రతి ఒక్కరి లోపల అణువణువు లోపల కూడా విష్ణువును చూసేటువంటి వాడు వైష్ణవుడు అన్నమాట. మనకు అణు అణువు లోపల విష్ణువును చూడమనగానే మనమందరినీ కూడా మనకు అందరినీ సమానంగా చూడండి, అందరినీ మనలో కలుపుకోండి, అసలు అహింస పరమ ధర్మము అని కాదు నేను చెప్పేది. ఎప్పుడైనా కూడా ధర్మం పైనకు దాడికి వస్తే ప్రతి ఒక్కరము కూడా సైనికుల వలె పోరాడవలసిందే. తప్పకుండా మనం ధర్మం కోసం యుద్ధం చేయవలసిందే. అంతేకాని ఎప్పుడూ కూడా ఎక్కడ కూడా వైష్ణవుడు అనేవాడు శివుణ్ణి దేవుడిగా అంగీకరించడనో, లేకపోతే శివారాధనని ఎప్పుడూ కూడా నిరసిస్తారనో, ఇస్కాన్ వాళ్ళైనా లేకపోతే ఎవరైనా కూడా విష్ణు వైష్ణవుడు అనగానే శివుణ్ణి ఆరాధించడము ఇలాంటి అనవసరమైనటువంటి అనవసరమైనటువంటి మాటలు మనకు అనవసరం. ఖచ్చితంగా ప్రతి చోట, ప్రతి మార్గంలో, ప్రతి సాంప్రదాయంలో గొప్పవాళ్ళు ఉంటారు, ప్రతి సాంప్రదాయంలో ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు. అలా అని మనం ఎప్పుడైనా కూడా సాంప్రదాయంలో హంసలాగా, ఆధ్యాత్మికంలో ముఖ్యంగా హంసలాగా మనం ఎప్పుడూ కూడా మంచిని మాత్రమే గ్రహించాలి. చెడుని మనం అందరికీ ప్రచారం చేసుకోవడం కాకుండా, చెడుని మనకేదైనా మనం ఏదైనా ఎగ్జామ్ రాసినప్పుడు, పరీక్ష రాసినప్పుడు మనకేదైనా మార్కులు తక్కువగా వస్తే దాన్ని పేపర్లో చూపెట్టి మనం అంతా ప్రచారం చేయకుండా, ఎందుకు మార్కులు తక్కువ వచ్చాయి, ఎందుకు గుణాలు తక్కువ వచ్చాయి, దాంట్లో ఎక్కడ మనకు లోపం ఉంది అని మనల్ని మనం ఏ విధంగా అయితే సవరించుకుంటామో, ఎక్కువ మార్కులు వచ్చినప్పుడు దాన్ని ఏ విధంగా అయితే ప్రచారం చేస్తూ ఉంటారో, అదేవిధంగా ఉత్తమమైనటువంటి వాటిని మనం ప్రచారం చేసుకోవడము, పొగడము. అంటే వంద పనులు ఎవరైనా చేస్తే వంద పనులు సక్సెస్ అవ్వకుండా కొన్ని పనులు ఇబ్బందులు పడుతూ ఉంటారు. కొన్ని పనుల్లో కొ మనం వంద సార్లు కారు నడిపినప్పుడు ఏదైనా ఒక్కోసారి మనకు ఇబ్బందికరంగా అనిపించవచ్చు కాక, అలా అని ఆ ఇబ్బందికరమైనటువంటి దాన్ని మాత్రమే మనం నెత్తికెత్తుకోకుండా ఎన్నోసార్లు మనల్ని మార్గంలో సురక్షితంగా ప్రయాణ స్థానాలకు, గమ్యస్థానాలకు చేర్చినటువంటి వాటికి ఎప్పుడు మనం కృతజ్ఞులమై ఉండాలి కదా. అదేవిధంగా ఎప్పుడూ కూడా మనం సనాతన ధర్మాన్ని సనాతన ధర్మాన్ని ఆచరించే వాళ్ళని ఎప్పుడూ మనం కించపరచకూడదు. భక్తుల విషయంలో ఎప్పుడూ కూడా తెలిసి తెలియక కూడా తప్పు ఆలోచననే చేయకూడదు. వేదవాక్యం ఏం చెప్తుందంటే నా అశ్లీలం కీర్తయేత్ అని చెప్తుంది. వైష్ణవులంటేనే శివద్వేషులు అనే ఇలాంటి ఆలోచన లేకుండా ఎప్పుడు కూడా వైష్ణవుడనగా అణువణువున విష్ణువును దర్శించేటువంటి వాడు, వాడి సాంప్రదాయాన్ని వాడు పాటిస్తూ ఉంటే చాలామంది మెచ్చుకోవాల్సింది, అంటే ఎవరి సాంప్రదాయాన్ని వాడు పాటిస్తే మెచ్చుకోవాల్సింది పోయి వాళ్ళను చాలామందిని మనం ఈసడించుకుంటూ ఉండే వాళ్ళని చూస్తున్నాం. అది ఈర్ష్యతోట, అసూయతోట, లేకపోతే ప్రాపగండానా, లేకపోతే మనలో మనల్ని కొట్లాడుకోవడానికా మనకు తెలియదు. కానీ ఎప్పుడైనా కూడా కటెంగేతో బటెంగే, ఎవ్వరము కూడా ఎప్పుడు మనం అనవసరమైనటువంటి వివాదాల్లోకి వెళ్ళకుండా సాధ్యమైనంత వరకు వైష్ణవాన్ని సనాతన ధర్మాన్ని ఇప్పుడు వైష్ణవమైన, శాక్తేయమైన, శైవమైన, గాణాపత్యమైన ఏ ధర్మమైనా ప్రతి ధర్మాన్ని ఎవరి సాంప్రదాయాన్ని వాళ్ళు రక్షించుకోవాలి. ఇదే గొప్పది, అదే అది ఇంకొకటి గొప్పది కాదు అనేటువంటి ఏ ఎవరు మాట్లాడినా కూడా అలాంటి వాటిని మనం ప్రోత్సహించకూడదు. అదేవిధంగా వీళ్ళు ఆ ఆరాధన చెయ్యరు, వీళ్ళు ఆ పూజ చేయరు, వాళ్ళు ఆ దేవుణ్ణి ఇది చెయ్యరు అని కాకుండా సాధ్యమైనంత వరకు వాళ్ళ సాంప్రదాయాల్ని మనం అర్థం చేసుకోవాలి, మన సాంప్రదాయాల్ని ప్రతి వాళ్ళు అర్థం చేసుకునేలాగా అందరము కలిసికట్టుగా ఐకమత్యంగా సనాతన ధర్మానికి కంచుకోటలాగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తున్నా. ఎవరెవరైతే లైవ్లోకి వచ్చి ఈ మాటలన్నీ కూడా విన్నారో వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చేసుకుంటూ, ఎవరెవరైతే ఈ కామెంట్ల రూపంలో మనకు ప్రశ్నలు అడిగారో, నన్ను ప్రశ్నలు అడిగారో వాళ్ళందరికీ కూడా తప్పకుండా సమాధానాలు చెప్తాను. పెరుమాళ్ళ అనుగ్రహం అందరికీ కూడా పుష్కలంగా ఉండాలి. అందరినీ కూడా సమృద్ధిగా సంపూర్ణంగా పెరుమాళ్ళు శుభాలన్నీ కూడా వర్షింపచేయాలని ఆ అనంత పద్మనాభ స్వామిని, శ్రీమన్నారాయణమూర్తిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నా. ఎప్పుడైనా కూడా ఎవరి సాంప్రదాయం ఏమిటో, ఎవరి ఆలయంలో ఏమిటో అది చేసుకొనిచ్చేలాగా వాళ్లకు ఆ స్వేచ్ఛనిద్దాం. అదేవిధంగా ఇప్పుడు కొన్ని కొన్ని చోట్ల కొంత కొంతమంది మహానుభావులు కూడా ఈ ఆలయంలో ఈ రకమైన సాంప్రదాయం కలగాలి, ఈ రకమైన సాంప్రదాయం ఉండాలి అని ఎవరైతే మనల్ని అడుగుతూ ఉంటారో, చెబుతూ ఉంటారో, ఇప్పుడు మన దాంట్లో మనం మీ సాంప్రదాయం ఏదైతే ఉందో మీ సాంప్రదాయంలో మా సాంప్రదాయాన్ని కలపండి అని అన్నప్పుడు మొదట మీ సాంప్రదాయం ఏదైతే ఉన్నదో, అంటే ఇప్పుడు శాక్తేయులో, గాణాపత్యులో, శైవులో, వైష్ వైష్ణవాలయాల్లో శివుడికి సంబంధించినటువంటి ఆరాధనలు ఉండాలి, లేదా శాక్తేయానికి సంబంధించినటువంటి ఆరాధనలు ఉండాలి అని ఏవేవైతే మనకు కోరికలుగా అందరికీ ఉందో, అదేవిధంగా మిగిలిన శాక్తేయ టెంపుల్లో కానీ, శైవాలయాల్లో కానీ, లేదా మిగిలిన గాణాపత్య టెంపుల్స్లో కానీ, ఏ ఆలయాల్లో అయినా కూడా విష్ణు ఆరాధనలు మొదలు పెట్టండి. తప్పకుండా మనం ఈ ఇప్పుడు మనకు టీటీడీ వాళ్ళ దాంట్లో, తిరుమల దాంట్లో కానివ్వండి, ఇంకో చోట కానివ్వండి, శివుడికి సంబంధించిన అభిషేకాలు అవి ఇవి చూపెట్టినట్టుగా శివాలయాల్లో వెంకటేశ్వర స్వామి ఆరాధనలు, వెంకటేశ్వర స్వామి అర్చనలు చూపెట్టండి. అదేవిధంగా జరిగేటట్టుగా అందరము చేద్దాం. ఈ ఆలయంలో అదెందుకు, ఆ ఆలయంలో ఇదెందుకు అనే గొడవ లేకుండా శివాలయాలన్నింటిలో కూడా రామపాదాలను, రామ రామ ఆలయాలను కలిపి కట్టేయండి. శివాలయాలను ఏ విధంగా అయితే విష్ణు ఆలయాల్లో కడుతున్నారో అదేవిధంగా మనకు శివాలయాల్లో కూడా అదేవిధంగా విష్ణు అర్చనలు మొదలుపెట్టండి, విష్ణు సహస్రనామ పారాయణాలు చేయండి. ఇప్పుడు టీటీడీ కానీ లేదా తిరుమల కానీ ఇలాంటి చోట్ల శివస్తోత్రాలను ఏ విధంగా, చండీ స్తోత్రాలని, దుర్గా స్తోత్రాలని ఏ విధంగా అయితే ప్రచారం చేస్తున్నారో అదేవిధంగా దుర్గా ఆలయాల్లో, శివాలయాల్లో, గణపతి ఆలయాల్లో విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణాలని, విష్ణువుకు సంబంధించిన ఆరాధనల్ని మొదలుపెట్టండి. మీ మనం ఎప్పుడైనా కూడా సామరస్యాన్ని కోరుకుందాం, గొడవలు లేకుండా ఉందాం అని గనక అనుకున్నట్లయితే మనం మన ఇంటి దగ్గర నుంచి మొదలు వేరే వాళ్ళను మారమని కోరకుండా ఇప్పుడు సామరస్యంగా ఉండాలి అని ఒక గొప్ప ఆయన చెప్పారు. ఇంతకుముందు ఒక వీడియో చూశాను. ఒక ఆయన దగ్గరికి పోయారట. వారికి ఇంటి దైవం నారసింహస్వామి అయితే నారసింహస్వామితో పాటు ఆ నారసింహస్వామి పక్కకే ఓ పీఠాధిపతి ఇచ్చినటువంటి శివలింగాన్ని పెట్టుకున్నారు అని గొప్పగా, చాలా గొప్పగా చెప్పారు. వారు ఆచార్యులు గారైనా కూడా శివలింగం పెట్టుకున్నారు అని చెప్పారు కదా. సరే, వారింటికి పోతే నీకెంత ఆనందం కలిగిందో, మీకెంత ఆనందం కలిగిందో, మీ ఇంట్లో శివలింగం పక్కకు నారసింహస్వామి విగ్రహాన్ని పెట్టుకొని మాకు చూపెట్టండి. ఆ విధంగా మీరు ఎంత తృప్తిగా, ఎంత ఆనందంగా, ఎంత సంతృప్తిగా శివ పూజలు చేస్తున్నారో అంతే సంతృప్తిగా, అంతే నమ్మకంగా, అంతే భక్తిగా నారసింహారాధనలు మొదలుపెట్టండి. తప్పేముంది? వీళ్ళే బ్రాహ్మలు, వీళ్ళు కాని వాళ్ళు బ్రాహ్మలు కాదు అన్నట్లుగా మిగిలిన వాళ్ళందరూ కూడా తక్కువ వాళ్ళుగా, ఇలాంటివన్నీ కూడా ఒకళ్ళనొకళ్ళని చేసుకోవడం వల్ల ఏం లాభం లేదు. ఒక సాంప్రదాయాన్ని పాటిస్తున్నప్పుడు ఆ సాంప్రదాయానికి తగినట్టుగా ఉండడం ఏం తప్పు కాదు, ఏ విధమైనటువంటి తప్పు లేదు. ఆ సాంప్రదాయాన్ని పాటించే వాళ్ళను మధ్యలో ఎవరూ కూడా అడ్డుకట్టలు వేయకండి. ఇప్పుడు నేను అడిగిన ప్రశ్నలో స్వాతి నక్షత్రానికి నారసింహాలయాల ప్రదక్షిణ కానీ నారసింహస్వామి ఆరాధనలు కానీ జరుగుతాయి. వాటిని ప్రచారం చేస్తున్నట్టుగానే మనకు ఇప్పుడు అరుణాచలానికి అందరూ పోయి ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు కదా, స్వాతిగిరి ప్రదక్షిణలకు అందరూ యాదగిరి గుట్టకు కూడా రండి. అదేవిధంగా అదేవిధంగా నారసింహారాధనలు ఎక్కువగా విరివిగా ప్రచారం చేయండి. ఇప్పుడు నమశివాయ నమశివాయ అంటూ ఉన్నారు కదా, మీరు కూడా నారాయణ నారాయణ మంత్రం చేస్తూ ఉండండి. మీరంతా నారాయణ మంత్రం చేశాక మాకు ఇంకేం పని, మేము మేము శివాయ నమః శివాయ నమః అని మేము అంటాం. విషయం ఏంటంటే ఎదుటివాడిని ఎత్తి చూపెట్టేటప్పుడు తప్పకుండా మన తప్పులు కూడా ప్రతి వాళ్ళ దగ్గర కూడా ఉంటాయి. ఎవరి తప్పులు వారు సరిచేసుకుంటూ అందరితో కలిసికట్టుగా బ్రతకగలగడం చాలా ఉత్తమమైనటువంటి పని. అంతేకాని ఎప్పుడూ కూడా ఎప్పుడైనా కూడా ఏనుగు పోవ చూచి, ఏనుగు పోయేటప్పుడు కుక్కలు మురిగినట్లుగా వైష్ణవులను ఊరికే నిందిస్తూ ఉండడం వల్ల వైష్ణవుల వైభవం ఇంకా పెరగడమే తప్ప రవ్వంత అణువంత కూడా, అణువు కాదు కదా, కనీసం చిన్న ఇబ్బంది కూడా లేకుండా ఖచ్చితంగా పెరుమాళ్ళు రక్ష చేస్తూ ఉంటాడు, వైష్ణవులను రక్ష చేస్తాడు, మిగిలిన వాళ్ళను శిక్షిస్తాడు అని నేను చెప్పట్లేదు. విష్ణువు అందరికీ కూడా శ్రీరామ రక్ష, సర్వజగద్రక్ష. అందరము తెలుసుకుందాం. ఇప్పుడు మామూలు ఏమీ చదువుకోని వాళ్ళు, ఏ స్తోత్రం తెలియని వాళ్ళు, ఏ పూజ తెలియని వాళ్ళు ఎంతోమంది అమాయక ప్రజలు ఉంటారు. అలాంటి ప్రజలకి మీరేం చెప్తున్నట్లు? ఒక ఆచార్య గారింటికి పోతే వాళ్ళ ఇంట్లో ప్రధానమైనటువంటి మూర్తి నరసింహమూర్తి అయితే, నరసింహారాధన చేస్తున్నటువంటి ఆచార్య గారు శివలింగం పెట్టగానే నాకు ఆనందం అనిపించింది అంటే, సేమ్ ఇదే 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 సన్నివేశాన్ని మీ ఇంటికి కూడా తీసుకెళ్ళి మీ శివలింగం పక్కకు నరసింహస్వామిని పెట్టండి. ఎవరు వద్దన్నారు? అది కూడా ప్రచారం చేయండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ నాకు చాలా మంచిగా అనిపించింది అని చెప్పిన పెద్ద మనిషి ఓం నారసింహాయ నమః అనుకుంటూ నీ ఇంట్లో ఉన్నటువంటి శివలింగం పక్కన నరసింహస్వామి విగ్రహాన్ని పెట్టు. ఏం తప్పు అది చెప్పు. అందరికీ ఓం నారసింహాయ నమః అని చెప్పు. ఒక ఆయన చెప్తాడు నమశివాయ అంటే అన్నీ అయిపోతాయి. ఒక ఆయన అంటాడు ఇలాంటివన్నీ ఎందుకండి ప్రాపగండాలు? ఏం చేస్తారు? ఏం సంపాదిస్తారు? ఒక్కో ఒక్కోసారి మీరే ప్రవచనాల్లో చెప్తారు అరవై ఏళ్ళు వచ్చిన తర్వాత అన్నీ వదిలిపెట్టుకొని ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపాలి అని. ఏ అరవై ఏళ్ళు వచ్చినా డెబ్బై ఏళ్ళు వచ్చినా కూడా మీకు అదేమిటి సర్వదేవ నమస్కారాన్ని కేశవం ప్రతిగచ్చతి అనే ఒక మాట చెప్పలేకపోతే, నాదే గొప్పది అని మీరు చెప్తే ఇంకా ఎందుకండి ఇవన్నీ పిచ్చి మాటలు? అందరం కూడా కాశీ కాశీ అంటారు కదా, కాశీ అంటే ఏమిటి? కేశవ నిలయం కాదా? ఎవరు చెప్పాలి నిజాలు? మామూలు ప్రజలకు ఎవరు నిజాలు చెప్పాలి? ఇలాంటివన్నీ కూడా మనకేంటంటే ఒకరినొకరు బురద పూసుకోవడం ఇంకోటో కాకుండా సాధ్యమైనంత వరకు ఒకరి చేతికి ఇంకొకరు సహాయం ఇచ్చేట్టుగా ఎవరైతే కనీస అడుగు వేయలేని స్థితిలో ఉన్నటువంటి బీదవారికి సాధ్యమైతే చెయ్యి చెయ్యి కలిపి మనకున్నటువంటి హిందువులకు ఉన్నటువంటి పెద్దనైనటువంటి శక్తి, సనాతన ధర్మం పాటించేటువంటి వాళ్లకు పెద్దనైన శక్తి మెజారిటీ అధిక సంఖ్యలో ఉండడమే. కానీ అధిక సంఖ్యలో ఉండడం కూడా మనకు ఉన్నటువంటి శక్తిని మనం తెలుసుకోకుండా కటెంగేతో బటెంగే అన్నట్లుగా ఎవడిది వాడే ఎవరికి వారి యమునా తీరే అన్నట్లుగా ఉండడం వల్ల ఇంకా ఎన్ని వంద సంవత్సరాలకు మనం కలుద్దాం?
నేను అడిగిన ప్రశ్న సరైనదే అని నేను మనస వాచ కర్మణ భావిస్తున్నాను. ఎందుకంటే మీరు చెప్పినట్టుగా వైష్ణవాలయాల్లో శివుడు ఉన్నప్పుడు శివాలయాల్లో వైష్ణవాన్ని పెట్టేసేయండి, గొడవే లేదుగా. ఇప్పుడు షఠారి అని పెడతారు. షఠారి అంటే ఏమిటి? అది వైష్ణవ సంప్రదాయంలో షఠకోపం, అది నమ్మాళ్వార్లు. శివాలయాల్లో ఏ ఆగమ ప్రకారంగా ఉందో అది కూడా ఒకసారి ఎవరైనా పెద్దలు చూసి చెప్పండి, ఎలా జరుగుతోంది అని. ఏమిటంటే ఇక్కడ ఏదైతే జరుగుతుందో అక్కడ దాన్ని అలాగే జరిపేలాగా మనం ఏదో కొట్లాడుకోవడం కాకుండా పెద్దలంతా కూడా కలిసి నిర్ణయించుకోవాలి. వైష్ణవుడు అంటే శివద్వేషులు అనేటువంటి పిచ్చి ప్రచారాలు చేయకండి. వైష్ణవులంటే అణు అణువున విష్ణువునే చూసేటువంటి వాడు. విష్ణువు పతిగా ఎవరైతే ఉన్నారో విష్ణువును పతిగా ధరించినప్పుడు, ఆయనను పతిగా స్వీకరించినప్పుడు ఇంకొకరి ఇంకొకరి దగ్గరికి పోకూడదు అనేది వైష్ణవులకు నియమం కనుక వాళ్ళు మిగిలిన ఆరాధనలకు కొద్దిగా దూరంగా ఉండడం వాస్తవమే. అంతేకాని మిగిలిన వాళ్ళు దేవుడే కాదని, మిగిలిన వాళ్ళని అసలు పూజే చేయకూడదని ఇలాంటివన్నీ కాదు. మనకి వేదం ఏదైతే చెప్తుందో దాన్ని మాత్రమే పాటించండి అని తప్పితే ఇంకొక ఇంకొక రకంగా ఇంకొక దేవత పైన ఎప్పుడు కూడా అలాంటి పనులు చేయలేదు. అంతేకాని ఇలా ఎంత తవ్వుకున్నా ఎంత చెప్పుకున్నా కూడా నా ఆర్తి తీరదు. చాలామంది సామాన్య ప్రజలకు ఈ విషయాలు ఖచ్చితంగా తెలియాలి అనే ఒక ఒకే ఒక ఏ దురుద్దేశము మనస్ఫూర్తిగా లేకుండా సదుద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా వైష్ణవుడు అంటే ప్రతి ఒక్కరి లోపల కూడా వైష్ విష్ణువును చూసేటువంటి వాడు ప్రహ్లాదుడు నిజమైనటువంటి వైష్ణవుడు. అందరి లోపల అన్నిటా విష్ణువుని ఏ విధంగా అయితే దర్శించాడో అదేవిధంగా అంతటా విష్ణువును చూస్తారంతే. వారి సాంప్రదాయం ప్రకారం విష్ణువును పూజించాలి కనుక విష్ణువునే పూజిస్తారు అంతే. దాంట్లో మిగిలిన వాళ్ళని ఇబ్బంది పెడతారనో ఇంకోటనో ఇంకోటనో కాదు. మిగిలిన వాళ్ళు విష్ణువుల వైష్ణవుల జోలికి రాకండి. ప్రహ్లాదుడి జోలికి ఏ విధంగా అయితే వస్తే నారసింహస్వామి రక్షించాడో అదేవిధంగా తప్పకుండా ప్రతి వైష్ణవుణ్ణి ఆ విష్ణువు రక్షిస్తాడనే నమ్మకంతో ప్రతి వైష్ణవుడు ఉంటాడు. ప్రతి వైష్ణవుడు ప్రహ్లాదుడే అని మనం మనకు మనం మా మెడలో బిల్ల వేసుకొని తిరగట్లేదు. అదేవిధంగా ఏ వైష్ణవుడైనా కూడా విష్ణువుకు జవాబుదారీగా ఉండాలి. అదేవిధంగా స్వధర్మే నిధనం శ్రేయ అని కృష్ణ పరమాత్మ చెప్పినట్టుగా అదేవిధంగా ఉందాం మనం. నీ ధర్మాన్ని నువ్వు పాటించు, నా ధర్మాన్ని నేను పాటిస్తా. అంతా అదేమిటి, వీడు కెమెరా ముందుకు రాగానే అనేకమైనటువంటి నీతి వాక్యాలు పలుకుతున్నాడు, వీడు కూడా ఎన్నో రకాలైనటువంటి దుర్మార్గపు పనులు చేశాడు అని నాకు రేపటి నుంచి ఇదో కొత్త బిరుదులేమంటగట్టకండి. ఎందుకంటే నేను ఆచార్యులు చెప్పినదైనా పెద్దలు చెప్పినదైనా దాన్ని విశ్వాసంతో నమ్ముతున్నాను. ప్రతి ఒక్కరికి అందరికీ మంచి జరగాలి, అందులో మనమంతా ఉండాలి. ముఖ్యంగా సనాతన ధర్మాన్ని అందరం కలిసికట్టుగా ఖచ్చితంగా ఒక కంచుకోటలాగా కాపాడుకోవాల్సినటువంటి సమయము. జై భాగ్యలక్ష్మీ మాత, జై శ్రీరామ్, జై క్షేమంకర మారుతి.